Mike testing one two three. Okay sir, అందరికీ నమస్కారం అండి. Director General of Police Shri K V Rajendranath Reddy గారు గత రెండు సంవత్సరాలుగా ఆయన డీజీగా ఉన్నట్టున్నారు మన రాష్ట్రానికి. డీజీపీగా ఆయన రాష్ట్రంలో ఉన్న పోలీస్ ఫోర్స్ పైన ఆయన అధిపతి. రాష్ట్రంలో పోలీసు శాఖ వారి విద్యుక్త ధర్మాన్ని వారు సజావుగా నిర్వహించేటట్లుగా చూచే బాధ్యత డీజీపీగా ఆయనకుంది. సమధర్మం పాటించాలి, అందరిని ఒకేలాగా చూడాలి, శిష్ట రక్షణ దుష్ట శిక్షణ చేయాలి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, మంచి వాళ్ళని రక్షించాలి. అది ఆయన విద్యుక్త ధర్మం. కానీ దురదృష్టం, రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీగా పదవిని అలంకరించిన నాటి నుండి కూడా ఆయన వ్యవహార శైలి రోజు రోజుకు దిగదుడుపుగా మారింది, దిగజారిపోతూ ఉన్నది. ఆయన తాను డీజీపీని అన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయారు. Has forgotten it. తాను అందరినీ సమానంగా చూడాలి, పార్టీలతో అతనికి సంబంధం లేదు, కులాలతో అతనికి సంబంధం లేదు, మతాలతో అతనికి సంబంధం లేదు. తప్పు చేసిన వాడిని శిక్షించాలి, మంచి వాళ్ళని రక్షించాలి, శాంతి భద్రతలు కాపాడాలి. ఇది ఆయన విద్యుక్త ధర్మం. దురదృష్టం, రాజేంద్రనాథ్ రెడ్డి గారు పూర్తిగా విస్మరించి తద్భిన్నంగా వ్యవహరిస్తున్నారు. చాలా బాధాకరం. ఆయన ఏమనుకుంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అలంకారప్రాయమైన లేకుంటే అత్యున్నత స్థానాన్ని నాకు ఇచ్చారు, నేను సర్వీసులో ఉన్నంతకాలం నీ బాంఛన్ దొర అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వాసపాత్రుడిగా ఉండాలి అనుకుంటున్నాడు ఆయన. తప్పు అంటున్నాను నేను.
ముఖ్యమంత్రి గారే డీజీగా ఎంపిక చేసుకుంటారు. అంత మాత్రం చేత మీరు ఆయన అడుగులకు మడుగులు ఒత్తకూడదు రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ధర్మాన్ని పాటించాలి, చట్టాన్ని పరిరక్షించాలి, ఆపన్నులను కాపాడాలి, దుర్మార్గులను శిక్షించాలి. ఇది మర్చిపోయి రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీగా ఉన్నది వైసీపీ పార్టీని కాపాడటం కోసం, మిగతా పార్టీలందరినీ కూడా తన్ని తరిమేయటం కోసం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా. ఇది ధర్మమా? మీరు ఐపీఎస్ అధికారిగా మీరు చేసిన ప్రమాణానికి ఓత్ టేకింగ్ అంటారు. మీరు చేస్తున్న పనికి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నా నేను. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీ, రాష్ట్రంలో ప్రభుత్వం ఒక దుర్మార్గమైన ప్రభుత్వం, ఒక ఫ్యాక్షనిస్టు ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు ఆయన. ప్రత్యర్థి పార్టీల మీద ఇనపపాదం మోపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. అప్పుడు డీజీగా మీరు ప్రత్యర్థి పార్టీలకి రక్షగా ఉండవలసిన అవసరం లేదా? వాళ్ళకు అండగా ఉండవలసిన అవసరం లేదా? కనీసం వాళ్ళ ఫిర్యాదులు తీసుకోవాలన్న బాధ్యత కూడా లేకుండా బాధ్యత రాహిత్యంతో వ్యవహరిస్తున్నారు. తప్పు రాజేంద్రనాథ్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎన్నిసార్లు మేము అపాయింట్మెంట్ అడిగాం మిమ్మల్ని. As national general secretary of the party and also member of member of the polit bureau of Telugu Desam party, I requested empty times, Rajendranath Reddy గారు అపాయింట్మెంట్ ఇవ్వండి, చాలా దుర్మార్గం జరుగుతుంది, మీకు తెలియచేయాలి, మీ పోలీసులు వ్యవహారం.